హోటల్స్లో దొరికే parotta kurma ఎంత రుచిగా ఉంటాయో కదా, ఆ రెండింటిని పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేట్టు ఇంట్లోనే ఎలా చేయాలో నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో రెండు వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం.
కుర్మా చేయడానికి ముందుగా ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. తర్వాత ఇందులో మసాలా దినుసుల్ని వేయాలి. ఇవి దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు, అన్నాసి పువ్వు, బిర్యానీ ఆకు. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, చీల్చిన రెండు పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా ఒక్కసారి కలపాలి. నెక్స్ట్ ఇందులో చిన్నగా తరిగిన మూడు పెద్ద టొమాటోల్ని కూడా వేసుకోవాలి. టొమాటోలు బాగా మగ్గేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, టొమాటోలు బాగా వేగి మెత్తగా అయ్యాయి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి అంతా బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులో తరిగిన ఒక కప్ క్యారెట్, తరిగిన ఒక కప్ బీన్స్, ఒక కప్ పచ్చి బఠానీలు, తరిగిన ఒక కప్ బంగాళదుంపలు, తరిగిన ఒక కప్ కాలీఫ్లవర్ ముక్కలు వేయాలి. మీరు చూస్తే ఇవన్నీ ఈక్వల్ క్వాంటిటీలో ఉన్నాయి. ఇలా ఉంటే టేస్ట్ బాగుంటుంది. కూరగాయలన్నీ మసాలాతో కలిపి బాగా మిక్స్ చేయాలి. మసాలా మొత్తం ఈ కూరగాయలకి పట్టేట్టు చూసుకోవాలి. ఇందులో నేను రెండు కప్పులు నీళ్లు పోస్తున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ కాబట్టి ఇందులో మొత్తం కలిపి నేను ఐదు వందల ఎంఎల్ అంటే అర లీటర్ నీళ్లు పోస్తున్నాను. ఇలా అయితే కూరగాయలన్నీ బాగా ఉడుకుతాయి. ప్యాన్కి ఒక మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కూరగాయలన్నిటినీ పదిహేను నిమిషాల పాటు ఉడికించాలి. ఇప్పుడు ఒక మిక్సీలో అరకప్ తురిమిన పచ్చి కొబ్బరి, కొన్ని జీడిపప్పులు, ఒక టేబుల్ స్పూన్ వేయించిన శనగపప్పు, ఒక టీ స్పూన్ సోంపు గింజలు వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. అంతే, మసాలా పేస్ట్ తయారైనట్టే. దీన్ని ఇప్పుడు ప్యాన్లో వేసి కూరగాయలతో కలిపి కుక్ చేయాలి. మిక్సీలో ఉన్న పేస్ట్ తీయడానికి నేను కొన్ని నీళ్లు పోసి వాటిని కూడా ప్యాన్లో వేస్తున్నాను. మసాలాని కూరగాయలతో కలిపి మిక్స్ చేయాలి. ప్యాన్కి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు కూరని ఉడికించాలి. అంతే, veg kurma తయారైనట్టే.
ఇప్పుడు పొయ్యి కట్టేసి తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసి వెజ్ కుర్మాని వేడివేడిగా మీకు నచ్చిన మెయిన్ కోర్స్తో సర్వ్ చేయొచ్చు.
ఈ పరోటా రెసిపీ కోసం నేను రెండు కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత ఒక గుడ్డుని పగలగొట్టి వేస్తున్నాను. ఒక బౌల్లో పావు కప్ పాలు తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసి కలపాలి. ఈ మిశ్రమాన్ని పిండిలో వేసుకోవాలి. దీనివల్ల పరోటా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి పిండి ముద్దని తయారు చేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ గుడ్డు, నూనె, పాలు ఉన్నాయి కాబట్టి నేను ఎక్స్ట్రా నీళ్లు పోయట్లేదు. ఈ పిండిని కనీసం ఐదు నిమిషాల పాటు మర్దన చేసుకోవాలి. దీన్ని కవర్ చేసి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు పిండిని మళ్ళీ మర్దన చేసుకోవాలి. ఈ పిండిని చిన్న ఉండలుగా చేసి ఒక బౌల్లో పెట్టి అరకప్ నూనె వీటిపైన పోసుకోవాలి. ఈ పిండి ఉండల్ని కవర్ చేసి రెండు గంటల పాటు నూనెలో నానబెట్టాలి. పిండి నూనెలో నాని చాలా సాఫ్ట్గా ఉంది. దీన్ని ఒత్తే ప్లేస్లో కొద్దిగా పిండి వేసుకోవాలి. పిండి ముద్దని బాగా పల్చగా అయ్యేట్టు ఒత్తుకోవాలి. ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఇలా పైకి తీసి రెండు వేళ్లకి చుట్టాలి. ఇలా అన్ని చుట్టి పెట్టిన తర్వాత ఒక్కసారి నూనెలో ముంచి
చేతితో కొద్దిగా ఒత్తాలి. ఇప్పుడు కర్రతో చాలా లైట్గా ప్రెస్ చేస్తూ ఒత్తాలి. చూస్తున్నారు కదా లేయర్స్ ఎంత బాగా వచ్చాయో. ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద పరోటాని పెట్టాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పి కాల్చుకోవాలి. పొయ్యిని మీడియం హై ఫ్లేమ్లో ఉంచి కాలిస్తే లోపల అంతా కూడా ఉడుకుతుంది. పరోటాకి రెండు వైపులా కొద్దిగా నూనె రాస్తున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. పరోటాలో స్పెషాలిటీ ఏంటంటే లేయర్స్ ఫామ్ అవ్వడం. అవి కనిపించాలంటే వీటిని ఇలా మెదుపుకోవాలి. చూస్తున్నారు కదా, పరోటా పొరలు పొరలుగా విడిపోయాయి. ఎంత చక్కగా కనిపిస్తుందో. అంతే, చాలా టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ పరోటా రెడీ. ఈ సాఫ్ట్ పరోటాస్ని వేడిగా తింటే చాలా బాగుంటుంది.
parotta kurma చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇవి చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.